హలో అండి, ఈ వీడియోలో Ardhanareeshwara vatti ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా కాస్త పత్తి తీసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నంత తీసుకుంటే సరిపోతుంది. దాన్ని మనము 5 పోగుల వత్తి ఎలా చేస్తామో అలా 5 పోగుల వత్తి తయారు చేసుకోవాలి. ఒక పక్కన చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు 5 పోగులు వత్తి ఒక సైడ్ చేసుకున్నాక దాన్ని తెంపి వేయొద్దు, అలాగే ఉంచి ఇంకో కొంచెం పత్తి ఉంది కదండి, దానికి రెండో వైపు మళ్ళీ 5 పోగుల వత్తి చేసుకోవాలి. అంటే మధ్యలో కాస్త పత్తి మిగులుతుంది. రెండు పక్కల కూడా రెండు 5 పోగుల ఒత్తిలు ఉంటాయి. చూడండి, ఇప్పుడు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది. ఒక వైపు 5 పోగుల ఒత్తి ఉంది కదా, మధ్యలో కాస్త పత్తి ఉంది. మళ్ళీ సెకండ్ వైపు కూడా 5 పోగుల వత్తి తయారు చేసాము. ఇప్పుడు ఈ రెండు కొనాలు కలిపి ట్విస్ట్ చేసుకోవాలి. అంటే పత్తికి ఇరువైపులా రెండు ఒత్తులు ఉన్నాయి కదా, ఆ రెండింటిని కలిపి మెల్లిగా ట్విస్ట్ చేసుకోవాలి. అంతేనండి, Ardhanareeshwara vatti రెడీ అయిపోయింది. వీడియో నచ్చిన వారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.